Hello, welcome to our channel. ప్రస్తుతం మనతో Meesam Suresh గారు యాక్టర్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్రజెంట్ అయితే pushpa 2 భారీ సక్సెస్ సాధించింది. సో ఆ సక్సెస్ని మీరు ఇప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తున్నారంటే మీ మాటల్లో?
యాక్చువల్‌గా నేను ఎంజాయ్ చేయడం కంటే, నా చుట్టూరా ఉన్న ఫ్రెండ్స్ నన్ను బాగా అంటే అప్రిషియేట్ చేస్తున్నారనమాట. మేము చాలా సినిమాలు చేసున్నాను మేడం. అయితే చిన్న సినిమాలకి, పెద్ద సినిమాలకి చాలా తేడా ఉంటుంది.
అవునండి, చాలా మూవీస్ చేశారు.
పెద్ద సినిమా అనేది ప్రతి ఒక్కళ్ళు చూస్తారు. ముఖ్యంగా ఫ్యాన్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయిన తర్వాత అది హిట్ అయిందనుకో, ఇంకా మామూలు కామన్ ఆడియన్స్ కూడా చాలామంది చూస్తారు.
అవును.
సో, అది చాలా ప్లస్ అయింది. That two మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్, అలాగే జనాలు కూడా రోడ్ పైన ఎళ్తుంటే ఎక్కడికెళ్ళినా కూడా అందరూ గుర్తుపడుతున్నారు. సినిమా చూసిన వాళ్ళు, "అరే! 'పుష్పలో' చేశాడు కదా! మంచి క్యారెక్టర్" అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు గుర్తుపడుతున్నారు. అండ్ that two ఇంకోటి ఇది రికార్డ్స్ అన్నీ రప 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 కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది.
<chuckles> అవును. అవును.
అదొక ప్లస్ పాయింట్. ఏంటంటే మన తెలుగు ఇండస్ట్రీ కంటే ఎక్కువగా బాలీవుడ్‌లో, హిందీలో మంచి పేరొచ్చింది. అయితే నాకు హిందీలో కూడా చాలామంది తెలిసిన వాళ్ళున్నారనమాట.
ఓ.
లైక్ మహారాష్ట్రలో గాని, రాజస్థాన్‌లో గాని, బీహార్, పాట్నా అక్కడి నుంచి చాలామంది కాల్స్ చేశారు. భాయ్ ఆప్‌కో దేఖా హై ఫిల్మ్ మే my అనేసి అంటే ఆ సంతోషం వేరు.
ఓ.
ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలలో కొన్ని మూవీస్ చూస్తుంటారు.
అవును. మన వాళ్ళు పొగడ్డం ఒక సంతోషం అయితే, వాళ్ళు కాల్ చేసి మరీ పొగడ్డం ఇంకా సంతోషంగా అనిపిస్తుంది కదా అండి.
హ్మ్. వాళ్ళు కాల్ అవును.
రైట్.
వాళ్ళు కాల్ చేసి భాయ్ ఆప్‌కో దేఖే ఆప్ బహుత్ అచ్చా యాక్టింగ్ కియా హై, బడియా హై అని చెప్పేసి చెప్పగానే ఆ సంతోషం వేరు. అండ్ ఫారినర్ అంటే యూఎస్ఏలో మా ఫ్రెండ్స్ ఉంటారు. ఫారెన్ నుంచి కూడా ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుండి అలా చాలామంది కాల్ చేశారనమాట. "అరే! చూశాను సినిమా చాలా బాగుంది. నువ్వు కూడా అందులో చేయడం మస్తు హ్యాపీ ఉందిరా. మా ఫ్రెండ్స్ అందరికి చూపించాను ఇక్కడ చాలామంది <laughs> మా ఫ్రెండ్ అని చెప్పి.
మా ఫ్రెండ్ అని చెప్తారు కదా అండి. అవును. <chuckles>
అంటే అలాంటి మూమెంట్ వచ్చినప్పుడు మనకు చాలా ప్రౌడ్‌గా అనిపిస్తది.
చాలా. అవును.
ఎందుకంటే not only మన ఇండియాలో కాకుండా ఫారెన్‌లో కూడా మనల్ని గుర్తుపట్టి మన ఫ్రెండ్స్ వాళ్ళందరూ వేరే వాళ్ళకి కూడా చూపించడం, మా ఫ్రెండ్ రా అని చెప్పుకోవడం.
అదే బయట వాళ్ళు పొగడ్డం ఒక ఆనందం అయితే, మనకి తెలుసున్న వాళ్ళు ఇప్పుడు మీ ఫ్రెండ్ ఫోన్ చేసి మీకు మా ఫ్రెండ్ అని చెప్పుకున్నాను రా అంటే అది ఇంకా ప్రౌడ్ అనిపిస్తుంది కదా, మనకి చాలా ఆనందంగా అనిపిస్తుంది.
అవును. <chuckles> యెస్. అలా చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ ఇంకోటి ఇది 1000,00,00,000 దాటేసింది. 1000,00,00,000 నుంచి ఇప్పుడు 1200,00,00,000 దగ్గర ఉంది దాదాపు. అలాగే 1500 క్రోర్స్ దగ్గర ఆగుతుందా? లేదా 2000 దగ్గర వరకెళ్తుందా? అది అర్థం అవ్వట్లేదు. మంచి బజ్ అయితే కొనసాగుతుంది.
అవును.
అండ్ సినిమా వచ్చేసి ప్రతి ఒక్కరికి అంటే ముఖ్యంగా బాలీవుడ్ వాళ్ళైతే అలా అటాచ్‌మెంట్ అయిపోయారు. ప్రతి క్యారెక్టర్ వాళ్ళు ఇన్వాల్వ్ చేసేసుకున్నారు. ఆ క్యారెక్టర్ ఇన్వాల్వ్ చేసేసుకొని వాళ్ళైతే డబుల్, ట్రిపుల్ చూస్తున్నారు. అదే నిన్న బన్నీ గారు కూడా thank you Indian cinema అని చెప్పేసి ప్రెస్ మీట్ మన ఢిల్లీలో పెట్టేసి ఇండియా సినిమా అంటే ఇండియా వాళ్ళందరికీ thank you
ఇండియన్. అవును. so అయితే ఇప్పుడు మీరు అన్నారు చాలా మంది ఫోన్ చేసి కాంప్లిమెంట్స్ ఇచ్చారని. ఇప్పుడు మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్, ఇండస్ట్రీ నుంచి వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్, లేదు మీ బయట వాళ్ళు చెప్పిన ఒక బెస్ట్ కాంప్లిమెంట్ అంటే మీరు ఏం షేర్ చేసుకుంటారండి?
యాహ్! బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ఇంట్లో వాళ్ళు చూసారు మేడం. ఇంట్లో వాళ్ళు చూసి అంటే ఇంట్లో వాళ్ళు పెద్ద సినిమాలు చూస్తారు ఎక్కువగా. చిన్న సినిమాలు చూసినప్పుడు ఏదో ఇంట్లో వస్తుంటే ఆ!
హ్మ్. <chuckles> హ్మ్.
చేశావులే అనుకుంటారు.
హ్మ్.
థియేటర్‌లో చూస్తున్నప్పుడు మా సీన్ వచ్చినప్పుడు అందరూ అరుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అరుస్తుంటే చూసి ఆ! నువ్వు కూడా భలే చేశావు అని చెప్పి మా ఫాదర్, మా మదర్ వాళ్ళందరూ మా బ్రదర్స్ మంచి కాంప్లిమెంటరీ ఇచ్చారు.
చేసావు. ఓకే. హ్మ్.
అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా నాకు ఇప్పటి వరకు చాలామంది నేను వర్క్ చేసిన డైరెక్టర్స్ గానీ, తర్వాత రైటర్స్ గానీ వాళ్ళందరూ నాకు మెసేజ్‌లు పెట్టడం, కాల్స్ చేయడం, ఇది చూశాను అబ్బాయి బాగుంది సినిమా, చాలా బాగా చేశావు క్యారెక్టర్ అని చెప్పి చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇంకా ఇంకా చూస్తున్నారు. అంటే ఇప్పుడు ఇంకా 1 వీక్ అయింది కాబట్టి అలా మెల్లగా అందరికి రీచ్ అయ్యే వరకు ఇంకా చాలా బావుంటుందని
హ్మ్. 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 అయితే టాప్ డైరెక్టర్‌తో వర్క్ చేశారు మీరు sukumar గారితో.
యెస్.
సో, sukumar గారితో వర్క్ చేయడం మీ ఫీలింగ్ ఎలా అనిపించిందండి?
sukumar గారితోటి వర్క్ చేయడం అనేది అసలు రియల్‌గా చెప్పాలంటే హార్డ్ వర్కర్ మేడం.
హ్మ్.
ఎప్పుడు చూడు వర్క్, వర్క్, వర్క్ అంటూ వర్క్ పైన కాన్సంట్రేషన్ ఉంటుంది.
హ్మ్.
సో, అలా 1లో కూడా చేశాను నేను యాక్చువల్‌గా.
అవును. 1లో కూడా యాక్ట్ చేశారు.
ఆ! 1లో అక్కడ స్టార్టింగ్ సీన్‌లో వడ్డీ డబ్బులు తీసుకొని అతను డబ్బులు ఇయ్యకపోతే ఇతను రివెంజ్ తీర్చుకోవడానికి డబ్బులు ఇచ్చినప్పుడు ఆ రేషన్ షాప్ దగ్గర ఇతను వాల్యూ తీస్తాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ నేనుంటాను.
హ్మ్. హ్మ్. అవును.
అరే కోటప్ప నిన్న ఎంతమంది ఉన్నార్రా అంటే మొత్తం 120 మంది ఉన్నారన్న అంటే వాళ్ళ పేర్లు చదువు అంటాడు.
<chuckles> హ్మ్. హ్మ్.
మునమ్మ, చలపతి అని అలా పేర్లు చదువుతూ ఉంటాను. నేను పేర్లు పిలుస్తుంటుంటే తను కొడుతూ ఉంటాడు అతన్ని.
ఆ!
రివెంజ్ తీర్చుకుంటాడు.
ఆ! ఆ! అవును.
డైరెక్టర్ గారికి ఆ సీన్ బాగా నచ్చింది.
హ్మ్.
ఆ స్లాంగ్ నచ్చింది.
హ్మ్.
ఏ ఊరు మీది అన్నాడు.
హ్మ్.
తిరుపతా మీది అన్నారు. లేదు సార్ ఇక్కడ.
హ్మ్.
ఓహ్! అవునా చాలా బాగా పలుకుతున్నావు నువ్వు మాడ్యులేషన్.
హ్మ్. అంటే ఇక్కడుండి చిత్తూరు యాక్సెంట్ మీరు పలికారు స్లాంగ్.
ఆ! చిత్తూరు స్లాంగ్ బా చెప్తున్నావు.
ఆ!
వెరీ గుడ్ చాలా నాకు బాగా నచ్చావు అనేసి అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇంకా అందులో ఇంకో సీన్ చేసిండు అది అయిపోయింది. నేను ఇంకా ఉండదనుకున్నాను 1లో. సడెన్‌గా 2 కాల్ చేశారు.
ఓహ్! హ్మ్.
కాల్ చేసి పిలిచి పోలీస్ స్టేషన్ సీన్ ఫస్ట్ ఇచ్చారు.
హ్మ్.
ఇందులో కూడా ఒకే సీన్ అనుకున్నాను ఫస్ట్. ఆ పోలీస్ స్టేషన్ సీన్ అయిపోయిన తర్వాత ఇంక ఉండదనుకున్నాను.
కానీ మొత్తం మూవీ ఉన్నారు గదా మీరు.
ఆ! మళ్ళీ కాల్ చేసి కో డైరెక్టర్ పిలిచి లేదు ఇలా నీ ఫుల్ లెంత్ ఉంటావు.
హ్మ్.
హీరో గారి పక్కనే నీ సినిమా మొత్తము క్యాషియర్‌గా సినిమా మొత్తం అంటే ఇంకా నీది కీ రోల్ కొంచెం హీరో గారి పక్కన నువ్వు వేరే సినిమాలు ఏం ఒప్పుకోకు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇందులోనే ఉండంటే అలాగే సార్ అని చెప్పి సినిమా మొత్తం చేయడం.
అయితే క్యాషియర్‌గా ఉన్నందుకు ఆ డబ్బులు మీరు <chuckles> విసరడం అంటే మొత్తం ఆ డబ్బులు పంచుతూ ఉంటారు.
<chuckles> విసరడం కాదు మేడం. పంచుతూ ఉంటాం. పోలీస్ స్టేషన్‌ని కొనేసినప్పుడు ఎవరి లెక్క ఏంటి?
అదే అదే. హ్మ్. హ్మ్.
నీ జీతం ఎంత? లంచం ఎంత? సర్వీస్ ఎంత?
ఆ! మొత్తం అంతా కలిపి ఇచ్చేస్తారు.
ఆయన జీవితకాలం ఎంత సంపాదిస్తాడో ఆ అమౌంట్‌ని 30,00,000, 40,00,000 అంటే ఒక్కొక్క కానిస్టేబుల్‌ది ఒక్కొక్క రేంజ్ ఉంటుంది.
హ్మ్. <chuckles> అవును.
అలాగే సీఐ గారొస్తారు.
హ్మ్.
అన్న సీఐ గారు కూడా వచ్చినారు అంటే, సీఐ గారు ఏంది ఇందాక రూల్స్ మాట్లాడినారు కదా! అంటే ఇంకేం రూల్ ఉందప్పా అంతా ఇప్పుడు పుష్పగాడి రూలే అన్నట్టు రియల్‌గా పుష్ప బాక్స్ ఆఫీస్‌ని రూల్ చేస్తున్నాడు.
<laughs> హ్మ్. హ్మ్. నిజంగానే. అవును.
యెస్.
మీరన్నట్టుగా 'pushpa 2' ఇప్పుడు బాక్స్ ఆఫీస్‌ని రూల్ చేస్తుంది.
ఆ సీన్ నాకు పడడం కూడా చాలా మంచి మూమెంట్.
హ్మ్. హ్మ్.
అంటే స్టార్టింగ్ సీన్ అది. డబ్బులు పంచడం అదంతా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. హీరో ఎలివేషన్ అవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ సీన్ నాకు సెపరేట్‌గా పడింది. <chuckles> సో, అది బాగా కనెక్ట్ అయ్యాననమాట ఆడియన్స్‌కి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి రికగ్నైజ్ వచ్చింది ఆ సీన్‌లో.
హ్మ్.
ఆ సీన్ తర్వాత కూడా మళ్ళీ డైరెక్టర్ గారు అలా కంటిన్యూ చేసినప్పుడు ఇంటర్వెల్ బ్యాంగ్‌లో దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తాం సిండికేటు అనేది అక్కడ మేము హీరో గారితో పాటు కోరస్‌గా చేస్తాం.
హ్మ్. హ్మ్.
అది చాలా బాగా అది ఒకటి రికగ్నైజ్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కిసక్ సాంగ్‌లో పెట్టాడు మా అందరిని.
అవును. ఆ!
ఆ హీరోయిన్ వచ్చి నన్ను లైఫ్ ఆఫ్ చేస్తే ఎగిరి పడతాను.
ఆ సీన్ చేశాను.
హ్మ్.
తర్వాత 'rashmika mandana' గారి పక్కనే డాన్స్ చేయించారు.
హ్మ్. హ్మ్.
అదొక ప్లస్. అండ్ డబ్బుని చూసి పడిపోతాను.
అవును. డబ్బుని చూసి పడిపోతారు.
మెయిన్ ఏదైతే కీ రోల్ ఉందో సినిమాకి డబ్బు, ఆ డబ్బుని చూసి పడిపోయినప్పుడు బాగా ఇవన్నీ అంటే స్క్రీన్ స్పేస్ ఎక్కువ ఉండడం వల్ల బాగా రికగ్నైజ్ అయిపోయాను ఆడియన్స్‌కి.
హ్మ్. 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 అవునండి. కరెక్టే.
అది నాకు చాలా ప్లస్. అండ్ ఇంకోటి లాస్ట్ that two క్లైమాక్స్‌లో కూడా ఉంటాను.
హ్మ్. హ్మ్. అయితే allu arjun గారితో వర్క్ ఎక్స్‌పీరియన్స్ అంటే ఏం చెప్తారండి? ఆయన మీతో ఎలా ఉండేవారు?
allu arjun గారు సెట్‌లోకి ఎప్పుడైతే కాస్ట్యూమ్స్ ఏసుకొని వచ్చేస్తాడో పుష్పరాజ్‌గా మారిపోతాడు మేడం.
హ్మ్. ఓహ్! హ్మ్.
ఇంకా మొత్తం అంటే మ <clears throat> హ్మ్.
ఇంకా ఆ క్యారెక్టర్‌లోకి వెళ్ళిపోతారాయన. హ్మ్.
మాతో ఏదైనా మాట్లాడాలన్నా గూడా పుష్పరాజ్‌గానే ఉంటాడు. అంటే ఆ సీన్‌కి సంబంధించే మాట్లాడతారు తప్ప ఔట్ ఆఫ్ విషయాలు ఏం మాట్లాడరు.
హ్మ్. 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 మాట్లాడతారు. హ్మ్. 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 హ్మ్.
మాకు గూడా అదే కావాలిగా.
అవును. అంతే కదా అండి.
మేము ఆ సీన్‌లో ఇన్వాల్వ్ అయిపోతాము.
హ్మ్. హ్మ్.
సరే మీ ఇది ఇది ఇప్పుడు సపోజ్ నాది టైమింగ్‌లో ఆ డైలాగ్ ఉందనుకోండి.
హ్మ్.
నేను ఈ డైలాగ్ చెప్పాను, మీరు టైమింగ్‌లో ఇది చెప్పాలి అని చెప్పేసి ఒకసారి అన్నీ చూసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మానిటరింగ్ చూసుకొని షాట్‌లోకెళ్తాం.
హ్మ్. హ్మ్.
సో, ఆయన సీనియర్ కాబట్టి చాలా అంటే మాకేమన్నా మేము చిన్న ఏదైనా మిస్టేక్ చేసినా కూడా చెప్తాడు, చూసుకోండి.
హుహు. హ్మ్.
ఏం పర్లేదు కూల్ భయపడకండి.
హ్మ్.
అంటే కొందరు చాలా మంది కొత్త ఆర్టిస్టులుండే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అంటే భయపడిపోతారుగా టెన్షన్.
కొంచెం టెన్షన్ అనిపిస్తుంది కదండీ! అవును.
ఎందుకంటే పెద్ద హీరో గారు కదా!
పెద్ద హీరో. హ్మ్.
ఏమన్నా తిడతారేమో, ఎవరన్నా ఏమన్నా అంటారేమో అని భయపడుతుండే.
హ్మ్. హ్మ్.
కానీ మన హీరో గారు మాత్రం చాలా కూల్‌గా సపోర్ట్ చేసేవాడు.
హ్మ్. హ్మ్. అది చాలు కదా! చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
యాక్టర్స్‌కి కో యాక్టర్స్ అంటే సపోర్టింగ్ అనేది చాలా మంచి బెస్ట్ కాంప్లిమెంటరీ.
సపోర్ట్ ఉంటే హ్మ్. ఆ టైంలో అది చాలా అవసరం.
యెస్.
మీకు ఒక బూస్టప్‌లా ఉంటుంది గదా! అలా చేస్తూ ఉంటే.
అవును మేడం. హ్మ్.
అయితే 'పుష్ప 2' సక్సెస్‌ని ఎంజాయ్ చేస్తూనే 'పుష్ప 3' గూడా స్టార్ట్ అవుతుంది అంటున్నారు. అప్పుడే దాని మీద అంచనాలు గూడా పెరిగిపోతున్నాయి ప్రేక్షకుల్లో.
<chuckles>
'పుష్ప 3'లో మీరున్నారా?
'పుష్ప 3' అంటే మేడం యాక్చువల్‌గా చెప్పాలంటే 'పుష్ప' అనేది లోకల్. 'పుష్ప 2' అనేది నేషనల్ అయిపోయింది.
హ్మ్.
'పుష్ప 3' అంటే ఇంటర్నేషనల్ అని చెప్పేసి అనుకుంటున్నారు.
ఇంటర్నేషనలా? <laughs> అవునవును అంటున్నారు.
అంటే 'ర్యాంపేజ్'.
హ్మ్.
సో, ఆ మూవీ ఇంకా ఆహ్, ఆహ్, మొత్తం స్టోరీ కంప్లీట్ అవ్వలేదనేసి అన్నారు డైరెక్టర్ గారు.
హుహు. హ్మ్.
టోటల్‌గా అయిన తర్వాత నా క్యారెక్టర్‌ని కంటిన్యూ చేస్తే పిలిస్తే ఎందుకంటే ఇలాంటి సినిమాలు
హ్మ్. కానీ ఖచ్చితంగా ఉంటుందండి మీ క్యారెక్టర్. ఎందుకంటే 1లో ఉంది, 2లో ఉంది. 2లో అయితే మొత్తం హీరోతో పాటు పక్కనే మీరున్నారు కాబట్టి 3లో ఖచ్చితంగా ఉంటుందని మేము కూడా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం.
అవును. యెస్. ఉంటే ఇది ఎక్కువగా ఫారెన్‌లో ఉంటుంది మేడం.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ పాస్‌పోర్ట్స్ అవన్నీ ఉన్నాయి గూడా మా దగ్గర.
ఓకే. ఓకే. ఆ! సో, ప్రాబ్లమ్ హ్మ్.
సో, అప్పుడే అన్నారనమాట మాకు దుబాయ్‌లో అలా ఉంటుందని. అది మేము 2లోనే అనుకున్నాం యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దుబాయ్, బ్యాంకాక్ అలా ఎళ్ళాలి అన్నారు.
హ్మ్.
అది మమ్మల్ని తీసుకెళ్ళలేదనుకున్నాం. చూస్తే 3కి లీడ్ ఇచ్చారు.
ఓకే.
<laughs> అంటే మేబీ ఉండొచ్చు.
ఓకే. ఆ! హ్మ్.
అప్పుడు అది మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్‌లో ఉంటుంది.
లెవెల్. హ్మ్.
యెస్.
సో, ఇంకా మంచి పేరొస్తుంది మీకప్పుడు.
ర్యాంపేజ్. అవును మేడం.
సో, మేము కూడా ఉండాలనే కోరుకుంటున్నాం.
హ్మ్.
ఎందుకంటే మీ క్యారెక్టర్‌ని సగటు ప్రేక్షకులుగా మేము కూడా చాలా ఎంజాయ్ చేసాం. ఆ స్లాంగ్, ఆ మాట్లాడే విధానం అదంతా మేము కూడా ఎంజాయ్ చేసాం కాబట్టి మేము కూడా ఖచ్చితంగా అవే కనిపిస్తే మాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది.
అవును. అవును. అంటే ఇంకో ఇంకో విషయం ఏంటంటే మేడం, మన తెలుగులో చిత్తూరు స్లాంగ్ వాడారు.
హ్మ్.
మిగతా వాటిలల్లో యాస్ యూజువల్ లాంగ్వేజెస్ వాడారనమాట. అంటే హిందీలో హిందీ, మలయాళంలో, తమిళ్‌లో తమిళ్.
హుహు. హ్మ్.
అలా వాడడం వల్ల ఈజీ అయిపోయింది.
ఓకే.
వాళ్ళందరికీ ఒకే స్టేట్ కదా! అంటే ఇప్పుడు హిందీ అయితే దాదాపు ఒక 16 స్టేట్స్, 17 స్టేట్స్ వరకు అంత హిందీ వచ్చే హిందీలో మాట్లాడడం వల్ల వాళ్ళందరికీ ఈజీ అయిపోయిందనమాట.
హ్మ్. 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 ఆ డైలాగ్.
స్లాంగ్ అనేది.
ఆ!
ఇక్కడ కొంచెం కొందరికి లైట్ లైట్‌గా అర్థం కాకుండా అంటే చిత్తూరు స్లాంగ్ కొందరికి అర్థం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని డైలాగ్స్ అర్థం కాలేదు.
హ్మ్. అంటే అర్థం కాకపోయినా కొంచెం గమ్మత్తుగా అనిపిస్తది కదండీ.
ఆ! గమ్మత్.
అవును. డిఫరెంట్‌గా ఉంటుంది.
డిఫరెంట్‌గా అనిపిస్తది కాబట్టి హ్మ్.
అవును. తర్వాత తర్వాత మెల్లగా అర్థమవుతుంది ఇక్కడ.
హ్మ్. అర్థమవుతుంది.
అవును.
అవును. అయితే మీ రెమ్యూనరేషన్ 'పుష్ప 2లో' ఎంత అంటే చెప్తారా?
యాహ్! యాక్చువల్‌గా మనకిప్పుడు ఏ మూవీ అయినా అంటే మీరు జాబ్‌లో జాయిన్ అయినప్పుడు ఒక రేట్ ఉంటుంది మేడం.
హ్మ్.
తర్వాత మీరు సీనియర్ అయినా కొద్దీ కూడా పెరుగుతుంటుంది.
అవును.
మాకలాగే నేను 'పుష్ప' కంటే ముందు కొన్ని మూవీస్ చేసున్నాను ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
'విధి' అని చెప్పేసి అలా కొన్ని సినిమాలంటే ఆ సినిమాలు చేయడం వల్ల 'దృశ్యం 2' గాని, 'సీత', 'నేనే రాజు నేనే మంత్రి' అంటే అప్పట్లో నాకు ఒక రెమ్యునరేషన్ ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి డబుల్ 'పుష్ప 2లో' తీసుకున్నాను.
హ్మ్.
'పుష్ప 2'కొచ్చేసరికి త్రిబుల్ తీసుకున్నాను.
హ్మ్.
సో, పెరిగింది. యాజ్ యూజువల్‌గా ఎవరికైనా పెరుగుతుంది. So, <chuckles> I am happy with remuneration madam.
అది హ్యాపీయే కదండీ. పెరగాలి గూడా. హ్మ్. yes. హ్మ్. హ్మ్.
And facilities విషయానికొస్తే కూడా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు.
హ్మ్.
దాంట్లో నో డౌట్.
అయితే 'allu arjun' గారికి నేషనల్ బెస్ట్ యాక్టర్ అవార్డ్ వచ్చిందండి. సో, ఇప్పుడేంటంటే 'పుష్ప' మూవీలో ఆయనకి ఆస్కార్ అవార్డ్ వచ్చే ఛాన్స్ ఉంది అని చాలా మంది దీని మీద డిస్కస్ చేస్తారు. ఆస్కార్ అవార్డ్ వస్తే నిజంగానే అందరికీ గర్వకారణమే అది. ఇండియన్ సినిమాకే చాలా గర్వకారణం. సో, ఆస్కార్ అవార్డ్ గురించి మీరేమన్నా మాట్లాడతారా?
ఆస్కార్ అవార్డ్ అంటే మేడం ఇప్పుడు నేషనల్ అవార్డ్ అయితే వచ్చింది యాక్చువల్లీ 1కి.
హ్మ్. హ్మ్.
2కి కూడా కన్ఫర్మ్‌గా వస్తుంది. ఎందుకంటే ఆ జాతర సీక్వెన్స్‌కి గాని అండ్ క్లైమాక్స్‌కి గాని హీరో గారు చేసిన the best acting ఇప్పటివరకు ఎవరు చేయలే.
ఆ యాక్టింగ్ అలా ఉంది. హ్మ్. హ్మ్.
అంటే లైక్ ఆ సీక్వెన్స్‌లలో అట్లాంటి జాతర దాంట్లో చేయలేదు.
అవును. హ్మ్.
సో, ఖచ్చితంగా అయితే నేషనల్ అవార్డ్ మళ్ళీ వస్తుంది.
హ్మ్.
ఆయనతో పాటు ఇంకా కొన్ని క్యారెక్టర్స్ కూడా వస్తాయి. అండ్ అలాగే మన 'త్రిబుల్ ఆర్'కి ఆస్కార్ వచ్చాయి.
వచ్చే అవకాశం ఉంది. హ్మ్.
ఆ విధంగానే 'పుష్ప 2'కి కూడా ఆశించడంలో తప్పు లేదు మేడం.
హ్మ్.
ఎందుకంటే కొన్ని కేటగిరీస్‌లో వస్తాయని చెప్పేసి అనుకుంటున్నారు.
హ్మ్.
ముఖ్యంగా హీరో గారి యాక్టింగ్ పెర్ఫార్మన్స్‌కైతే అంటే మన దేశం మొత్తం ముగ్ధులైపోయారు. అదే విధంగా ఫారెన్‌లో కూడా చాలా మంది చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇంకా ఇది లాంగ్ రన్‌లో అలా కొనసాగుతుంటే ఇంకా నెక్స్ట్ ఇప్పుడు జపాన్‌లో అక్కడ బాగా ఆడుతుంది సినిమా.
హ్మ్.
అలా మొత్తం వరల్డ్ వైడ్ కొంచెం కనెక్ట్ అయిపోయిందనుకో ఆస్కార్ కూడా ఈజీగా వస్తుందనేసి అందరూ మన క్రిటిక్స్ అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, రావాలని మనం కూడా యాస్ ఎ ఇండియన్‌గా కోరుకుందాం మేడం.
హ్మ్. అవునండి. ఖచ్చితంగా. వస్తే మనందరికీ గర్వకారణమే కాబట్టి రావాలని కోరుకుందాము.
అవును మేడం.
అయితే సాంగ్ అందులో ఒక 'కిసక్' అనే సాంగ్ ఉంది కదా అండి. అందులో sree leela తో పాటు మీరు కూడా యాక్ట్ చేశారు.
హ్మ్.
సో, ఆ వర్క్ ఎక్స్‌పీరియన్స్ ఎలా?
sree leela గారితో చేసిన సాంగ్ పార్టీ సాంగ్ అండి. చాలా ఇప్పుడు బాగా రెస్పాన్స్ ఉంది.
హ్మ్.
ముఖ్యంగా మాస్‌కి.
హ్మ్.
అది వచ్చేసి దెబ్బలు పడతాయిరో రాజా దెబ్బలు పడతాయిరో అన్నట్టు అది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ పాడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చిన్న పిల్లలు తినకపోతే రేపు దెబ్బలు పడతాయి అంటున్నారు.
హ్మ్. ఓహ్! <chuckles> అందరికి వస్తుందది.
అలాగే ఆ!
ఒక హస్బెండ్ వైఫ్ భయపడుతున్నట్టు కూడా చేయొచ్చేమో.
అలా అందరూ ఇప్పుడు ప్రెజెంట్ రీల్స్‌లో ట్రెండింగ్‌లో ఉందది.
<laughs> హ్మ్.
సో, ఆ సాంగ్‌లో నాకు అవకాశం ఇవ్వడం కూడా చాలా హ్యాపీనెస్‌గా అనిపించింది.
హ్మ్.
దానికి ముఖ్యంగా హీరో గారు బాగా సపోర్ట్ చేశారు నాకు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే యూనిక్ ఒకగా ఉన్న లుక్ కావాలి అనేసరికి గణేష్ ఆచార్య మాస్టర్ ఆల్రెడీ స్టార్టింగ్ బిట్‌లో పెట్టారనమాట మా అందరిని ఫ్రెండ్స్‌ని.
హ్మ్. హ్మ్.
అందులో కిస్ కిస్ కిసక్ అని డాన్స్ ఆడతాం.
హ్మ్.
ఆడగానే ఆయన గుర్తుపెట్టుకున్నాడు. అరే! ఈయన బాగున్నాడని ఫస్ట్ rashmika mandana గారు పక్కన పెట్టి ఒక స్టెప్ వేయించారు.
హ్మ్.
మళ్ళీ అక్కడి నుంచి డైరెక్ట్ sree leela గారు వచ్చి హిప్ హాప్ చేస్తే ఎగిరి పడడం ఉంటుంది.
హ్మ్.
అది ఎవరిని పెడదాం, ఎవరిని పెడదాం అని చూస్తే హీరో గారు నన్ను సజెస్ట్ చేశారు.
హుహు. హ్మ్.
ఆయన కూడా గణేష్ ఆచార్య మాస్టర్ కూడా భలే ఉంటాడు అచ్చా హై బందా అని చెప్పేసి నన్ను పెట్టారనమాట.
హ్మ్.
అది హిప్ హాప్ చేసినప్పుడు పడతాను. అప్పుడు హీరో గారు కూడా చాలా సార్లు అడిగారు నన్ను. "నువ్వు హెవీ బాడీ ఉంది పడుతున్నావు, మళ్ళీ బెడ్స్‌లో ఏమైనా ప్రాబ్లమా?
అదే ఏమన్నా ప్రాబ్లమ్ అవుతుంది.
అవును.
అంటే ఓకే సార్ అన్నాను. 4 టైమ్స్ పడ్డాను ఏం కాలే. ఫిఫ్త్ టైమ్ టేక్ ఓకే అయింది పడ్డాను. అప్పుడే పట్టేసుకుంది ఇక్కడ.
ఓహ్!
అయితే అప్పుడే వెంటనే స్ప్రే అవి తెప్పించి పెయిన్ కిల్లర్ కొట్టగానే తగ్గిపోయింది.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ హ్యాపీనెస్‌లో ఇంకా అంత మంచి సీన్ పడినప్పుడు అలా కొన్ని సీన్స్ చాలా పడ్డాయి.
అంతే గదా! అవును. హ్మ్. హ్మ్.
అంటే మంచి స్క్రీన్ స్పేస్‌లో గూడా మంచి సీన్స్ అండ్ హీరో గారికి సెల్యూట్, హీరో గారుండి షెకావత్‌కి సెల్యూట్ కొట్టండ్రా అంటాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడొచ్చి సెల్యూట్ కొడతాం.
హ్మ్.
అప్పుడు గూడా నన్ను ముందు పెట్టి అంటే ఆ సెల్యూట్ కొట్టియడం అవన్నీ బాగా రిజిస్టర్ అయ్యాయన్నమాట ప్రతి సీను.
హ్మ్. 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 హ్మ్.
సో, పెద్ద సినిమాల్లో చిన్న చిన్న అంటే పెద్ద పెద్ద యాక్టర్స్ ఉంటారు మేడం. మెయిన్ మెయిన్ క్యారెక్టర్ చేసిన వాళ్ళు సినిమాల్లో జస్ట్ కనిపిస్తే చాలనుకుంటారు వాళ్ళు.
అవునండి. చాలు అనుకునేవాళ్ళు చాలా మంది ఉంటారు గదండీ! అవును.
That two మనకు డైలాగ్స్ ఇచ్చి అండ్ సాంగ్‌లో వాడడము, మొత్తం మూవీ మొత్తం వాడడం కూడా నా అదృష్టం అనుకుంటున్నాను.
హ్మ్. అవును.
అండ్ ఇంకోటేంటంటే హీరో గారు వాళ్ళందరూ కూడా బాగా సపోర్ట్ చేశారు.
హ్మ్.
డైరెక్టర్ గారు గాని, ఆ డైరెక్షన్ టీమ్ ప్రతి ఒక్కళ్ళు నాకు నీది కొంచెం యూనిక్ లుక్ ఉంది.
హ్మ్.
నిన్ను బాగా వాడతాము అని చెప్పి <chuckles> అనేసన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా?
హ్మ్.
కాదు. వైల్డ్ ఫైర్ అంటాడు గదా! అప్పుడు ఆ సీన్‌లో గూడా హీరో గారి ఎనకాలనే ఉంటాం అలా వస్తాము.
హ్మ్. హ్మ్.
అవన్నీ చాలా అంటే ప్రతి సీన్‌లో మమ్మల్ని అంటే ఇంపార్టెంట్ సీన్‌లో ప్రతి సీన్‌లో వాడారనమాట.
ఉన్నారు. మీరు పక్కనే ఉన్నారు గదా!
ఆ! అవును.
హీరోకి పక్కనే ఉన్నారు కాబట్టి. ప్లస్ అంటే మీరిప్పుడు అన్నారు హైదరాబాదీ నేను బోర్న్ అండ్ బ్రాటప్ అంతా అని.
యెస్.
బట్ చిత్తూరు స్లాంగ్ చాలా చక్కగా మీరంటే చిత్తూరు అబ్బాయే అన్నట్టు మాట్లాడారు.
<chuckles>
అది ఎలా నేర్చుకున్నారంటే దానికోసం స్పెషల్‌గా మీరేమన్నా మళ్ళా బై హార్ట్ చేయడం డైలాగ్స్?
అలాంటివి ఏం లేవు మేడం.
అంటే ఫస్టే చెప్పారా అండి? చిత్తూరు స్లాంగ్‌లోనే మాట్లాడాలి అనేది మీకు ఫస్టే చెప్పారా?
ఆ! అవును. సినిమా మొత్తం అందరూ చిత్తూరు స్లాంగ్‌లోనే మాట్లాడతారు మేడం.
హ్మ్. హ్మ్.
అది యాక్చువల్‌గా చిత్తూరు నేపథ్యంలో కల్పిత పాత్రలతో రాసుకున్న చిత్రం అది.
ఆ!
మీకు స్టార్టింగ్‌లోనే ఉంటుంది కల్పిత పాత్రలతో అనేసి.
అవును. రాసిన. హ్మ్.
సో, ఆ చిత్తూరు స్లాంగ్ పైనే సినిమా అంతా జరుగుతుంది. ఆ చిత్తూరు స్లాంగు మాట్లాడాలని చెప్పేసి స్టార్టింగ్ ఎళ్ళగానే స్క్రిప్ట్ ఇచ్చారనమాట. <clears throat> నేను యాజ్ యూజువల్‌గా మనం తెలుగులో మాట్లాడతాం గదా!
హ్మ్. హ్మ్.
అలా పాకాల రవి, మునమ్మ ఇలా చదివా. <chuckles> అలా కాదండి.
ఆహా! ఆ! హ్మ్.
మామూలుగా చిత్తూరు స్లాంగ్‌లో ఒక స్లాంగ్ ఉంటుంది.
హ్మ్.
మాడ్యులేషన్ ఉంటుంది. పాకాల రవే, మునమ్మ అలా చదువుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఓ ఓకే సార్ అని చదివేశా.
హుహు. హ్మ్.
ఏ బాగా చదువుతున్నావేంటి మీ చిత్తూరు?
హ్మ్. హ్మ్.
లేదు సార్ మీరు చెప్పారుగా. అంటే నాకేంటంటే యాస్ ఏ యాక్టర్ కాబట్టి ఎవరైనా ఏదైనా చెప్పారనుకో స్లాంగు, మాడ్యులేషన్ తీసుకొని ఇంకా మా డ్యూటీగా మేడం.
వెంటనే తీసుకుంటారు. హ్మ్. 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 హ్మ్.
సో, అందులో కొంచెం ఈజీగా పట్టేసి చెప్పేస్తా.
దానికోసం మీరేమన్నా స్పెషల్‌గా ప్రాక్టీస్ చేస్తారా?
అహా! నేనేం చేయను.
అలా ఏముండదు. బట్ వాళ్ళు చెప్పంగానే పట్టుకొని చేసేస్తారు.
ఆ! పట్టేస్తాను.
ఓకే.
అంటే నాకిప్పుడు ఒక వ్యక్తి ఎలా అంటే ఆ డైలాగ్స్ ఆల్రెడీ ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
మనం గూడా చెప్తాం. కానీ ఏ విధంగా చెప్పాలని వాళ్ళు చెప్పారంటే మనకి ఈజీగా అయిపోతుందలా.
హ్మ్. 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 సో, ఆ డైలాగ్ డెలివరీ మాత్రం మీది మాత్రం ఎక్సలెంట్ అండి. చాలా బాగా చెప్పారు.
<chuckles> Thank అవును.
అది 1లో కూడా ఉంది అది. సేమ్ అదే 2. అలాగే 'allu arjun' గారు కిళ్ళి నవ్వులుతూ చెప్తారు ఆ డైలాగ్ కదా!
హ్మ్.
ఆ చిత్తూరు స్లాంగ్‌ని నవ్వులుతూ చెప్తారు సినిమా మొత్తం.
అవును. మొత్తం సినిమా. హ్మ్.
ఆయన దానికోసం ఏమన్నా స్పెషల్‌గా ప్రాక్టీస్ చేయడం అలా ఏమన్నా ఉంటుందా?
ఆ! సారయితే చాలా హార్డ్ వర్క్ చేశారు.
హ్మ్.
అంటే దాని ముందే చాలా దాని పైన వర్క్ చేశారంట.
హ్మ్. హ్మ్.
ఆ క్యారెక్టర్‌కి. అందుకే ఫస్ట్ 1 మూవీకి నేషనల్ అవార్డ్ కూడా రావడం జరిగింది.
హ్మ్. అవును. అవును.
సార్‌ది ఏందంటే main full length and main centre of attraction సారే కదా!
అవును కదా!
ఇప్పుడు హీరో గారిదే మెయిన్.
హీరో కదా! హ్మ్.
హీరో గారి పైనే అన్ని వందల కోట్లు సినిమా పెట్టి తీస్తారు.
హ్మ్.
మేము పక్కన క్యారెక్టర్ జస్ట్ సపోర్టింగ్ క్యారెక్టర్స్ మేము.
హ్మ్. హ్మ్.
హీరో గారు మాత్రం చాలా హార్డ్ వర్క్ చేశారు. ప్రతి సీన్, ప్రతి షాట్‌ని రాకపోతే మళ్ళీ రీటేక్, రీటేక్ తీసుకొని పర్ఫెక్ట్‌గా వచ్చే వరకు చేసేవాళ్ళు. అందుకే అంత పర్ఫెక్షన్‌గా వచ్చాయి ప్రతి షాట్.
హ్మ్. హ్మ్. అయితే దీనిలో మెయిన్ హైలైట్ ఏంటంటే ఈ మూవీలో జాతర సీన్ అండి.
హ్మ్.
అసలు allu arjun గారు అందులో యాక్టింగ్ బీభత్సం ఆ సాంగ్‌లో కానీ, జాతర సీన్స్‌లో కానీ.
హ్మ్.
సో, అది ఎలా జరిగింది షూట్ అంటే?
అది నిజంగా మేడం గూస్ బంప్స్ వస్తాయి.
హ్మ్.
ఎర్ర ఎర్రని పారాణి పెట్టి మమ్ము పాలించవచ్చే గంగో రేణుక తల్లి అని చెప్పి సాంగ్ ఉంటుంది. అప్పుడు గూస్ బంప్స్ వస్తాయి.
హ్మ్.
అది హీరో గారు అమ్మవార్ల పూనకం అమ్మవారు అంటే ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి ఎక్కువగా అమ్మవారిని బాగా నమ్ముతారు.
ఆ మేకప్ కూడా అమ్మవారిలాగా అవును. నిజంగానే అమ్మవారు వచ్చారేమో అన్నట్టే చేశారాయన. అవును.
మనమే కాదు హిందీలో మన ఇండియా వైస్‌గా మాత అంటారు వాళ్ళు.
అవును.
కాళీమాత, మాత అలా.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారు పూనినట్టుగా ఆ సాంగ్ రాగానే హీరో గారికి అమ్మవారు పూనిందనుకుంటారు ఇంక అందరూ.
హ్మ్. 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 హ్మ్.
అంత సేమ్ అమ్మవారిలాగా ఆ సాంగ్ మొత్తం జాతరలో డాన్స్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
డాన్స్ ఆ!
మేకప్ కూడా అమ్మవారిలాగే కదా అండి.
అమ్మవారిదే మొత్తం.
మేకప్ మొత్తం అంతా అమ్మవారిదే ఉంటుంది.
అది మన తిరుపతిలో చేస్తుంటారంట.
హ్మ్. ఆ! అది జాతర అవును. గంగమ్మ తల్లి జాతర.
గంగమ్మ జాతర. అది మనకు కళ్ళకి కట్టేటట్టు డైరెక్టర్ గారు చూపిచ్చారు.
హ్మ్. హ్మ్. చూపిచ్చారు. అవును.
సో, ఆ జాతరలో హీరో గారు అండ్ సాంగే కాకుండా వెంటనే ఒక ఫైట్ ఉంటుంది. ఆ శారీ, ఆ గెటప్‌తో ఫైట్ గూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. ఫైట్. హ్మ్. హ్మ్.
ఆ ఫైట్ అయిపోయిన తర్వాత మళ్ళీ సాంగ్ ఉంటుంది. అవన్నీ అసలు ఆ గెటప్‌తోనే దాదాపు ఒక 25 మినిట్స్ ఉంటుంది మేడం సీక్వెన్స్ మొత్తం.
హ్మ్. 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 హ్మ్.
సాంగు, ఫైటు అండ్ సీన్స్ కలిపి. అది చాలా అద్భుతంగా చేశాడు హీరో గారు అండ్ హీరోయిన్ గూడా.
హ్మ్. ఆ!
హీరోయిన్ గూడా సపోర్టింగ్‌గా 'rashmika mandana' గారికి అక్కడ మంచి స్కోప్ ఉండే. ఆ సీన్స్ అసలు థియేటర్‌లో మెయిన్ ఎక్కువగా రిపీటెడ్‌గా ఆడియన్స్ ఆ సీన్స్ కోసం అది and climax.
హ్మ్. హ్మ్.
Climax fight madam <chuckles> అసలు రప్ప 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 అని ఒక్కొక్కరిని నరుకుతా ఉంటాడు.
అవును. అవును. ఆ! హ్మ్.
సంపుతుంటాడు ఒక్కొక్కరిని. అబ్బా!
హ్మ్.
ఆ సీన్ వచ్చినప్పుడు థియేటర్‌లో ఎవరు ఆగట్లేదన్నమాట.
అవును. ఎవరు కూర్చొని లేరు. అందరూ నుంచునే ఉన్నారు అని గూడా వచ్చింది కదా!
హ్మ్. నభాకాంత్ అని చెప్పేసి కొత్త ఫైట్ మాస్టర్ మేడం.
అవును. హ్మ్.
అంటే ఇంతకుముందు కూడా చేశాడు. ఇప్పుడు బాగా అసలు ఆయనదే పేరు వినిపిస్తుంది ఎక్కడ చూసినా.
ఓహ్!
ఆయన చేశారు మేడం. అబ్బబ్బా! ఫైట్ సీక్వెన్స్ అదిరిపోయింది.
హ్మ్.
అండ్ ఇంకోటి సినిమాలో కూడా మన 'డ్రాగన్ ప్రకాష్' గారని ఉంటారు. సార్ కూడా చాలా సీక్వెన్సెస్ అండ్ యాక్షన్ మూమెంట్స్ చిన్న చిన్నయన్నీ అండ్ పర్యవేక్షణ అలా చేయడం జరిగింది. ఆయన కూడా చాలా యాక్షన్ సీక్వెన్సెస్ కూడా చేయడం జరిగింది.
హ్మ్.
అలా ప్రతి ఒక్కళ్ళు అంటే 24 క్రాఫ్ట్స్‌లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ ప్రొడక్షన్ బాయ్ గాని, సెట్ వాళ్ళు గాని ప్రతి ఒక్కళ్ళు కష్టపడడం వల్ల ఈరోజు ఇంత సక్సెస్ ఎంజాయ్ చేయడం.
హ్మ్. హ్మ్. కరెక్ట్ అండి.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళ కష్టమే కదా సినిమా అంటే.
అవును.
సార్, 'బిగ్ బాస్ 4కి' మీరు ఒక యాడ్ చేశారు కదా!
అవును.
అయితే ఇప్పుడు నిజంగా 'బిగ్ బాస్‌లో' మీకు అవకాశం వస్తే కనుక 8 సీరీస్ ఏదో నడుస్తున్నట్టుంది కదా! సో, అందులో అవకాశం వస్తే కనుక మీరు వెళ్తారా? మీకు ఇంట్రెస్ట్ ఉందా?
ఇంట్రెస్ట్ అంటే మేడం, అప్పుడు నేను యాక్చువల్‌గా యాడ్ ఫిల్మ్ చేశాననమాట 'నాగార్జున' గారితో.
హ్మ్.
సో, అప్పుడే నేను వెళ్తున్నా అని చెప్పేసి బాగా బయట పబ్లిసిటీ అయిపోయింది.
అవును. అందరూ న్యూస్ వచ్చింది. అవును.
సో, అప్పుడైతే ఇంకా అసలు వెళ్ళేది లేకుండా అప్పుడు ఓన్లీ నేను యాడ్ ఫిల్మ్ చేయడం జరిగింది.
ఓన్లీ యాడ్ కోసమే వెళ్ళారు.
అండ్ ఇప్పుడు కూడా కొందరు అంటున్నారు చూడాలి. అంటే ఒకవేళ అవకాశం అండ్ ఆ డేట్స్ ఖాళీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అన్నీ అనుకూలంగా ఉంటే చేయొచ్చు మేడం.
ఇంట్రెస్ట్ ఉంది మీకు.
<chuckles> యాహ్!
వెళ్ళే ఇంట్రెస్ట్ ఉంది. సో, అయితే చాలా మంది హీరోస్‌ని చూసి కానీ, లేకపోతే మీలాంటి వాళ్ళని క్యారెక్టర్ Artist ని అందరిని చూసి ఒక మూవీకొచ్చేయాలి అన్న ఇంట్రెస్ట్ చాలా మందికుంటుంది.
హ్మ్.
అలాగే పక్కనున్న ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు మిమ్మల్ని ఎలా ఎంకరేజ్ చేశారో అలాగే అందరూ నువ్వేంట్రా నువ్వు చేయగలవు అని చెప్పి వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
<chuckles>
అలాంటి వాళ్ళు సరే గోల్డెన్ స్పూన్‌తో పెరిగి వాళ్ళు వచ్చిన వాళ్ళు, వాళ్ళు వేరే ఉంటారు. అలా కాకుండా మధ్య మిడిల్ క్లాస్ పీపుల్ కూడా చాలా మందొస్తారు.
హ్మ్.
సినిమా కష్టాలు అంటారు. అంటే సామాన్యంగా ఇక్కడికొచ్చినందుకు వాళ్ళు చాలా సఫర్ అవుతారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి మీరిచ్చే సలహా ఏముంది?
మేడం, సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఎవరిది ఎవరి సొత్తు కాదు. ఎవరబ్బ సొత్తు కాదురా టాలెంట్ అని <chuckles> మన సాంగ్‌లో ఉంది. మన సినిమాలో ఒక సినిమా. అలాగా ఇక్కడ టాలెంట్ అనేది ఎవరిది ఎవరి టాలెంట్ వాళ్ళకుంటుంది. కానీ సినిమాల్లోకి వచ్చేవాళ్ళు చాలామంది మధ్య తరగతి వాళ్ళైనా సరే, పూర్ పీపుల్ అంటే ఏమంటారు కింది స్థాయి నుంచి వచ్చేవాళ్ళు ఎవరైనా రావచ్చు. కానీ వాళ్ళు కొంచెం ఆర్థిక స్తోమత కూడా చూసుకోవాలి మేడం.
హ్మ్.
ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో విలేజ్‌లలో నుంచి వచ్చేవాళ్ళు హైదరాబాద్‌లో ట్రై చేసుకోవాలి.
హ్మ్. అవునండి.
ఎందుకంటే హైదరాబాద్‌లోనే ఎక్కువగా ఆఫీస్‌లు, స్టూడియోస్ ఉంటాయి.
హైదరాబాద్ రావాలి.
ఆళ్ళు చేసే తరుణంలో వాళ్ళకి కావాల్సింది రూమ్, ఫుడ్ ఇవన్నీ కావాలి. అంటే కనీస సౌకర్యాలు అన్నీ కావాలి.
హ్మ్.
అండ్ ఎక్కడైనా ఆఫీస్‌కెళ్ళినా కూడా డ్రెస్ సెన్స్ బాలేకపోతే నేనక్కడ సరిగ్గా చూడను.
ఓహ్!
సో, ఇప్పుడు చాలామంది అలాగే వచ్చున్నారు. పాపం వాళ్ళకి అవకాశాలు దొరకక జూనియర్ Artist లుగా వెళ్తుంటారు.
హ్మ్. హ్మ్.
లేదంటే ఏదో ఒక వర్క్ చేస్తుంటారు సినిమా ఇండస్ట్రీలోనే. ఎప్పుడో ఒక రోజు అవకాశం రాదా? రాకపోదా? చేద్దాం. అలా కూడా కొన్ని వస్తాయి.
హ్మ్.
కానీ వెయిట్ చేయాలి. మనం ఎళ్లి ఒక ప్లాట్‌ఫార్మ్ పైన నించున్నాం. మన ట్రైన్ రావాలి. ఆ ట్రైన్ ఆలస్యంగా వస్తుంది ఒక్కోసారి. ఆ వచ్చే వరకు ఓపికతో వెయిట్ చేయాలి. ఆ ఓపిక అనేది ఉండాలి.
ఓపికుండాలి. హ్మ్.
ఆ ఓపిక తెచ్చుకోవడానికి ఎనర్జీ కూడా ఇంపార్టెంట్.
హ్మ్.
సో, అంత డబ్బు కూడా ఉండాలి. మనం ఏంటంటే ట్రై చేయాలి. ట్రై చేయడంలో తప్పు లేదు. కాకపోతే చూసుకోవాలి. మన ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ కూడా చూసుకోవాలి.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు కొంచెం అవకాశాలు బానే ఉన్నాయి. ఎందుకంటే కొన్ని జొమాటో అని అవి ఇవి చేసుకుంటూ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే క్యారెక్టరే చేయాలి.
చేస్తారు.
యాక్టర్‌గా వచ్చే వాళ్ళకి మాత్రం యాస్ ఎ యాక్టర్‌గా నేను సజెషన్ ఇచ్చేదేంటంటే, చాలామంది సినిమాల్లో వచ్చేసి ఏందంటే బ్యాక్‌గ్రౌండ్‌లో నించోవడాలు అలాంటివి చేస్తారు.
హ్మ్.
అలా ఉండిపోతారు అలా.
హ్మ్.
బంచులు బంచులుగా ఎళ్లి.
ఓహ్! హ్మ్.
యాక్టర్ అవుదాం అనుకున్న వాళ్ళకి మాత్రమే సజెషన్ ఇది.
హ్మ్. హ్మ్.
యాక్టర్ అవుదాం అనుకున్న వాళ్ళు మాత్రం అది చిన్నదైనా, పెద్దదైనా క్యారెక్టర్ ఉండాలి. మీకంటూ డైలాగ్స్ ఉండి ఆ క్యారెక్టర్‌కి ఇంపాక్ట్ ఉండాలి. అలాంటి క్యారెక్టర్స్ చేస్తేనే మీకు తర్వాత నెక్స్ట్ స్టెప్ ఎదగడానికి ఉంటుంది.
హ్మ్.
లేదా ఏదో వెళ్ళిపోతుంటే అలా జాబ్‌లాగా అయిపోతుంటది. అది కూడా ఒకే రొటీన్ లైఫ్ అయిపోతుంది.
అదే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రొటీన్ లైఫ్ బదులు మీరు జాబ్ చేసుకుంటే బెటర్.
హ్మ్.
కానీ యాక్టర్ అని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటదో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా క్యారెక్టర్‌ని చూజ్ చేసుకోవాలి.
హ్మ్.
అది ఎవరితో అంటే చిన్న క్యారెక్టర్ అయినా పర్లేదు ఏదైనా. ఆ క్యారెక్టర్ నీది దాని ద్వారా నీకు నెక్స్ట్ ఇంకో క్యారెక్టర్ వస్తుంది.
హ్మ్.
నువ్వు ఎళ్లి బంచ్‌లలో నించోవడము, చూడ్డాలు లేదా బ్యాక్‌గ్రౌండ్‌లో తిరగడాలు అలాంటివి చేశారనుకోండి, డైరెక్టర్స్ ఇవ్వరు ఆళ్ళకి క్యారెక్టర్స్ ఇవ్వరనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెద్ద పెద్ద మూవీస్ ఉన్నాయనుకో, సరే పెద్ద మూవీస్‌లో అయితే అట్‌లీస్ట్ డైలాగ్స్ ఉండాలి.
హ్మ్.
డైలాగ్స్ ఉంటేనే మీరు రికగ్నైజ్ అయితారు. అయి నెక్స్ట్ వేరే చిన్న మూవీస్‌లో మంచి క్యారెక్టర్స్ వస్తాయి. కానీ వీళ్ళు చాలామంది చేసే తప్పేందంటే అంటే యాక్టర్ అవుదాం అనుకునేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళకింకా డబ్బులు లేవు అని చెప్పేసి బ్యాక్‌గ్రౌండ్‌లలో ఎళ్ళిపోవడం, లేకపోతే జూనియర్ ఆర్టిస్ట్‌గా ఎళ్ళిపోవడము, లేదంటే ఏదో ఒకటి అందులోనే ఏదో పని చేయడం.
అది. హ్మ్. హ్మ్.
అలా చేయడం వల్ల అలా ఉండిపోతున్నారనమాట.
హ్మ్.
మళ్ళీ తర్వాత మాకు అవకాశాలు ఎందుకొస్తలేవు అని వాళ్ళు అనుకుంటున్నారు.
హ్మ్.
కాకపోతే వాళ్ళకి మైనస్ పాయింట్ అది. మీరు బయట ఏ జాబ్ చేసుకుంటే పర్లేదు పర్లేదు. కానీ క్యారెక్టర్ చేయాలి.
హ్మ్.
క్యారెక్టర్ మీన్స్ ఏదో ఒకటి. ఒక పాలవాడుండు. మేడం పాలేసాము, 1 మంత్ బిల్ ఇంత అయింది.
ఆ! ఆ! ఒక డైలాగ్‌తో ఒక చిన్న క్యారెక్టర్.
మీ బిల్ ఇంత అని చెప్పి అలా డబ్బులు అలా ఉండాలి.
హ్మ్.
రికగ్నైజ్ అయ్యే క్యారెక్టర్స్ చేయాలి.
హ్మ్.
చేస్తే వాళ్ళకి ఇంప్రూవ్‌మెంట్ ఉంటుంది.
హ్మ్.
అండ్ టాలెంట్ అనేది అందరికి ఉంటుంది మేడం. సో, ట్రై చేసుకోవచ్చు. కాకపోతే ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
చూసుకోవాలి. కొంచెం ఆర్థిక స్తోమత మెయిన్ చూసుకొని రావాలి.
హ్మ్.
ముఖ్యంగా విలేజర్ అంటే చాలా మారుమూల గ్రామాలలో నుంచి వస్తుంటారు. వాళ్ళ కోసం చెప్తున్నాను.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు నమ్ముకొని అమ్మ, నాన్న వాళ్ళందరూ చాలామంది ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటాయి.
హ్మ్.
తర్వాత లైఫ్ కూడా ఉంటుంది. ఇందులోకొచ్చామంటే ఇది వేరే ప్రపంచంలా ఉంటుందసలు.
హ్మ్.